కోరదే మును రమాకాంతాల లామంబు రాజన్యానేకప సింహ నావలననే జన్మించనే మోహములు. నీపై మోహం అనేది నాతో పుట్టిందా, ప్రారంభమైందా? ఆ మహాలక్ష్మే నిన్ను మోహించింది. ఆ చెప్పడంలో ఆంతర్యం ఏమిటి? ముందు భౌతికంగా చూద్దాం. కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ సంపద. నందవ్రజంలో కానీ ద్వారకలో కానీ సంపదలకు లోటు లేదు. అసలు ద్వారకా నగరం లాంటి నగరం ఆ రోజుల్లోనే లేదు. అటువంటి భవ్యమైనటువంటి నగరం అది. అది ఎలా ఉండేది అంటే కలియుగ మానవుడు దర్శనమవుతుందా? అది కృష్ణుడు ఉన్నంతసేపు ఉన్నది. తర్వాత కృష్ణాజ్ఞతో అది సముద్రంలో కృంగిపోయింది. అవన్నీ కథలండి. కృష్ణ కృష్ణుడు కల్పితగా పాత్ర, రాముడు కల్పిత మాత్ర అనే పాపాత్ములు రా భారతదేశంలోనే పుట్టడం దౌర్భాగ్యకరం. అంతేకాదు, అలాంటి వాళ్ళు పాలకులుగా ఉన్నప్పుడు రాముడు కల్పిత పాత్ర, కృష్ణుడు కల్పిత పాత్ర, ద్వారక, అయోధ్య ఇవన్నీ కూడా మిథికల్ అని చెప్పి పాఠ్యాంశాలు కూడా చేర్చేశారు. కానీ సరిగ్గా పది సంవత్సరా పది సుమారు పది సంవత్సరాల క్రితం శాటిలైట్ ఫొటోస్ ప్రకారంగా కృష్ణుడనే ఒక పాత్ర భూమి యందు సంచరించేది, దానికి తగ్గ నిదర్శనాలు ఉన్నాయని వస్తే ఆనాడు ప్రముఖ పత్రికలు అన్నింటిలో వచ్చింది. అవి మాత్రం బయటికి రావు, పాఠ్యాంశాల్లోకి రావు. బాధాకరమైన అంశం. అప్పుడు మునిగిపోయింది ద్వారక అనే అంశాన్ని కొన్ని దశాబ్దాల క్రితం కొంతమంది సైంటిస్టులు రుజువు చేసినా దాన్ని బయటకు తీయడానికి అప్పుడు ప్రభుత్వాలు సహకరించలేదు. ఎందుకంటే విదేశీ భజనే అలవాటైపోయినటువంటి పరిస్థితి అలవాటైపోయింది భారతదేశానికి. అంతేగాని మనకు సెలవు దొరికింది కదా ద్వారక చూద్దాం, హిమాలయాలు చూద్దాం కాదు, ఎక్కడికి ప్రెజర్ ట్రిప్కు పోదామని చెప్పి ఇందాక చెప్పిన మ్లేచ్ఛ భూములకు పరిగెత్తే వాళ్ళు ఎక్కువయ్యారు. అవునా లేదా? కానీ ఆ దివ్యమైన సముద్రం లోపల ఒక మహానగరం ఉండేది నానాడు చెప్తే, చెప్పిన వాళ్ళు మళ్ళీ పరిశోధకులైన విజ్ఞాన శాస్త్రవేత్తలు అయినప్పటికీ కూడా బయటికి రానివ్వకుండా నొక్కిపెట్టి తొక్కిపెట్టారు. కానీ ఈ దేశాన్ని పాలించేవాడు ఈ దేశపు ధర్మానికి ప్రతినిధిగా ఉండాలనుకున్న వాళ్ళు మాత్రం జలాంతర్గాముల ద్వారా లోపలికి వెళ్ళి దాన్ని చూసి చూడాలని రుజువు చేశారు. మళ్ళీ జై శ్రీకృష్ణ అంటే అది తెలుసుకోవాల్సింది. అందుకే ద్వారకానగరం యొక్క మహిమ అనగానే మనం గుర్తొస్తాయండి. గుర్తుంచుకోకపోతే భారతీయులు ఎలా అవుతాం? నడుస్తున్న చరిత్రను విస్మరిస్తే బాధ్యత గల పౌరులు ఎలా అవుతాం? అందుకే ఒక్కసారి స్మరించుకుంటున్నాం అప్పటి ద్వారక నుంచి ఇప్పటి ద్వారక వరకు కూడా. మొత్తానికి ఈ మాటలో కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ అంత సంపద ఉంటుంది కనుక లక్ష్మీదేవిని ఇప్పటికే వరించింది అంటే సర్వైశ్వర్యములు నిన్ను వరించేయి కదా అని అర్థం. లౌకికంగా చూస్తే లక్ష్మీదేవి నిన్ను ముందే వరించింది కదా అంటే నేను ఎప్పుడో వరించిన మహాలక్ష్మి నారాయణ ఉంది కదా, ఆ లక్ష్మంశనే నేను అని చెప్పడం దీని యొక్క భావం అండి ఇక్కడ. అంతేకాదు, ఇప్పుడు జరుగుతున్నది ఏంటో తెలుసా? శ్రీయుత మూర్తి ఓ పురుష సింహమ సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ జాయిని అయిన నన్ను వడి తాగను పోయ నటంచు ఉన్నవాడు ఆ అధమాధముండెరుగడు అద్భుతమైన భవత్ ప్రతాపముల్.
శ్రీయుతమూర్తి ఎంత గొప్పగా ఉన్నదో. శ్రీమన్నారాయణ, ఓ పురుష సింహమా, నువ్వు సామాన్యుడు కావు, పురుష సింహము నువ్వు. సింహానికి చెందవలసిన సంపదని నక్క కోరుకున్నట్లుగా నీకు చెందిన నన్ను ఆ శిశుపాలుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీకు చెందిన దానం నేను, అంటే నీ సొమ్మును నేను. అన్నమయ్య అంటాడు, నీవు నా సొమ్మువు, నేను నీ సొమ్మును అని. అంటే సొమ్ము అంటే స్వం అనే భావన నుంచి వచ్చిందండి సొమ్ము అనే శబ్దం. దీన్ని సొంతం అని అంటాం. అంటే నీకు చెందిన దానను నేను. అది అంటే మనం ఎవరు? భగవంతుడి వారం, రాముని వారము, మాకేమీ విచారం. భగవంతుడి వారం అయిపోయి ఇంక లోకం వారం కాము. కనుక నీ దానను, నీ సొమ్మును నేను. నీ సొమ్ము అయినప్పుడు నీ సొమ్ముని ఇంకోటి అపహరిస్తుంటే నువ్వు ఎలా చూస్తూ ఊరుకుంటావు? కాబట్టి నువ్వు అనుగ్రహించాలి, నీ ప్రతాపం చూపించాలి. పైగా అధమాధముండెరుంగడు అద్భుతమైన భవత్ప్రతాపము, నీ అద్భుతమైన ప్రతాపాలు ఆ నీచుడికి తెలియసుమా అని చెప్తూ నువ్వే అనుగ్రహించాలి, కనికరించాలి. ఎలాగో తెలుసా? ఆవిడ ప్రణాళిక వేసిందండి. అందుకే నేను యోగ్యురాలనని నా విన్నపము యోగ్యమని భావించితేని ఉపాయంబు చెప్పెద అని ఆవిడ చెప్పింది, నేను చెప్తున్నాడు. ఉపాయంబు చెప్పెద ఆలింపు కులదేవ యాత్ర చేసి నగరంబు వెలవడి. మాకు పెళ్లికి ముందు మా కులదేవతలను పూజించుకోవడం ఉంది. అందుకు మా నగరం నుంచి బయటకు వచ్చి నగజాత కను మ్రొక్కి, నగజాత అంటే ఎవరండి? అమ్మ, అమ్మ పార్వతీదేవిని మ్రొక్కి పెండ్లికి మునువడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురు ఏను అట్లు పురము వెలువడి ఏతించి భూతనాతు సతికి మ్రొక్కంగా నీవు ఆ సమయమునకు వచ్చి కొని పొమ్మునం నన్ను అవార్య చరిత. మంచి ప్లాన్ వేసి ఇచ్చింది ఆవిడ, మొత్తం డిజైన్ చేసి. హర్యంబుజాక నలభేయ భవత్ప్రసాదం జహ్యామసూన్ వ్రతకృశాన్ శతజన్మభిస్యాత్ అని ఆవిడ, నేను మొత్తానికి నువ్వు అనుగ్రహించలేదనుకో, నీ గురించి చింతిస్తూ ప్రాణాలు విడిచిపెడతాను, ఎన్ని జన్మలైనా నిన్ను పొందాలి, లేనప్పుడు ఎన్ని జన్మలైనా ఈ విధంగా నిన్ను చింతిస్తూ ప్రాణాలు విడిచిపెడతాను అని చెప్పమన్నదయ్యా. ఎప్పటి వరకు ఆవిడ చెప్పమన్న మాటలు నీకు చెప్పాను. నాకు అనిపించిన మాట చెప్పాలి కదా. నేను ఆమెనే చూశాను, ఇప్పుడు నిన్ను చూశాను, ఇంతవరకు నీ గురించి విన్నాను, ఇప్పుడు నిన్ను చూశాను. మీ ఇద్దరిని చూసాక నాకు ఏమనిపించిందంటే మీ ఇద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు, అది బాగా అనిపించింది. ఆయల నాగ నీకు దగు అంగనకుంతగు దీవు మా ఉపాధ్యాయులయాన పెండ్లియగు తప్పదు. గొప్పగా చెప్పాడు, మా గురువుల మీద ఒట్టుపెట్టి చెప్తున్నాను, మీ ఇద్దరికి పెళ్ళి తీరుతుంది. అదిగే జాప్యములేల నీవు నీ తోయము వారి గూడుకొని తోయురహానన తెత్తుగాని విచ్చేయుము శత్రులన్నురుము సేయుము సేయుము శోభనం విలన్.
అది రావయ్యా, ఇంకా ఆలస్యం ఎందుకు? అక్కడ శత్రువులు ఉన్నారు చాలామంది ఆక్రమించి, వాళ్ళందరినీ మట్టు పెట్టి ఆమెని స్వీకరించి లోకానికి క్షేమం కలిగించవయ్యా అంటే కృష్ణ పరమాత్మ చిన్న నవ్వు నవ్వి, వచ్చెద విదర్భ భూమికి చొచ్చెద భీష్మకుని పురము సురుచిర లీలన్ తెచ్చెద బాలన్ వ్రేల్మిడి వ్రచ్చెద నడ్డంబు రిపులు వచ్చిన పోరన్. వస్తాను, ఆమెను తీసుకొస్తాను, అడ్డం వస్తే పూర్తి చేస్తానని చెప్పి బయలుదేరుతున్నాడు. రథం సిద్ధం చేయించాడు.